నెల్లూరు నగరంలోని పార్కుల్లో ఏర్పాటు చేసిన జిమ్ ఎక్విప్మెంట్, క్రీడా సామాగ్రి అభివృద్ధి పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. నెల్లూరు నగరంలోని పార్కుల్లో ఏర్పాటు చేసిన జిమ్ ఎక్విప్మెంట్, క్రీడా సామాగ్రి అభివృద్ధి పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. నగరంలోని 5వ డివిజన్ పరిధిలోని ఎస్వీఆర్ పార్క్, 14వ డివిజన్ పరిధిలోని మాగుంట సుబ్బరామిరెడ్డి పార్కులో ఏర్పాటు చేసిన జిమ్ ఎక్విప్మెంట్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలోని అన్ని పార్కులను ఆధునీకరించి పూర్వ వైభవం తీసుకొస్తున్నట్లు తెలిపారు. జూన్ 12లోగా నగరంలోని అన్ని పార్కులను అత్యాధునిక వసతులతో అందుబాటులోకి తెస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీల్లో గ్రీన్ కార్పొరేషన్ ద్వారా పార్కులను అభివృద్ధి చేయనున్నట్లు ఆయన వెల్లడించారు.
ఈరోజు నెల్లూరు తీసుకుంటే 2014-19లో దాదాపు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులను యాక్చువల్గా చక్కగా డెవలప్ చేసి పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశాం. అయితే గత ప్రభుత్వం వాటిని కంప్లీట్గా వదిలేసి అసలు ఆ ఎక్విప్మెంట్ అంతా స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిపోయి ముక్కాలు భాగం ఎక్విప్మెంట్ అసలు పనిచేయట్లా. అక్కడ తీగేసి కట్టేశారు, తీగలేసి కట్టారు. అంటే పిల్లలు ఎక్కడ దాన్ని ఎక్కుతారా అని తీగేసి కట్టారు. అంత దరిద్రంగా గత ప్రభుత్వం యాక్చువల్గా పరిపాలన చేసింది. ఉన్న డబ్బులన్నీ డైవర్ట్ చేయటం. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా పార్కులన్నింటినీ యాక్చువల్గా నేను అన్నీ తిరిగా, దాదాపు మెజారిటీ పార్కులు తిరిగాను. అటు కమిషనర్ గారికి, అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. నాకు మే నెలాఖరు లోపల పిల్లలకి మళ్ళా స్కూల్స్ తీసే లోపల, అంటే జూన్ 12 స్కూల్స్ తీస్తారు. జూన్ 12 స్కూల్స్ తీసే లోపల నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు మళ్ళా వాటిలన్నింటినీ రెనోవేట్ చేయాలా, అప్గ్రేడ్ చేయాలి, అప్గ్రేడ్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం. అదేవిధంగా స్కూల్స్లో ఎక్కడైతే ప్లే గ్రౌండ్స్ ఉన్నాయో అన్ని ప్లే గ్రౌండ్స్లో కూడా వాళ్ళకి పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్, జిమ్ పెట్టమన్నాను. దాన్ని కూడా మొదలుపెట్టారు. అధికారులు కూడా ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పుడే ఎస్వీఆర్ పార్క్ ఒకటి చూసి వచ్చాను. అక్కడ పిల్లల ఆనందానికి హద్దులు లేదు, పేరెంట్స్ యొక్క ఆనందానికి హద్దులు లేదు. దాదాపు ఒక 50 మంది పిల్లలు ఆడుకుంటున్నారు. నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని అప్గ్రేడ్ చేస్తున్నాం. అప్గ్రేడ్ ఏదైతే ఎక్విప్మెంట్ పూర్తిగా స్ట్రక్ అయిపోయిందో అది ఇప్పుడు మెయింటైన్ చేస్తుంటే చెడిపోవు, మెయింటైన్ చేయకుండా గాలికి వదిలేస్తేనే అవి డ్యామేజ్ అవుతాయి. సో గత ప్రభుత్వం వల్ల వాడు ఒకటి అన్నారు, ఏదో మధ్యలో ఎప్పుడో మేము ఏంది పార్కుల పండుగ చేస్తామని. మాటలు కాదండి, చేతలు చేసి చూపించాలా. ప్రజలు చూస్తూ ఉంటారు. ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు అమాయకులు కాదు. ఏం చేస్తున్నారా, మాట చెప్పే చేస్తున్నారా లేదా అనేది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో హై ప్రయారిటీ గ్రీనరీకి ఇస్తున్నాం. అందుకనే గ్రీన్ కార్పొరేషన్ అని మన రాష్ట్రంలో స్పెషల్గా ఉంది ఒక కార్పొరేషన్.
ఆ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అన్ని పార్కులను యాక్చువల్గా మోడర్నైజ్ చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఆయన గ్రీనరీకి ఇస్తారు. ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు గ్రీన్ అండ్ క్లీన్ అని పెట్టారు. అది కూడా యాక్చువల్గా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. అదే డ్రింకింగ్ వాటర్ కూడా ఏదైతే 165 కోట్లు మనకు హడ్కో నుంచి రావాలో దాన్ని ప్రభుత్వం ఈ నెలాఖరికి ఇస్తా ఉన్నది. ఏప్రిల్ ఫస్ట్ వీక్, సెకండ్ వీక్లో ఇవ్వంగానే drinking water plus under ground రెండు కూడా వేగవంతం చేస్తానని మీ అందరూ తెలియజేస్తూ, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. 2014-19 లాగా ఖజానా కానుంటే ఈ వరకు ఈ 9 నెలల్లోనే చాలా వర్క్ చేసేస్తున్నాం. ఖజానా లేదు, మొన్నటిదాకా బడ్జెట్ లేదు, ఇప్పుడే బడ్జెట్ పెట్టారు, మొన్నే బడ్జెట్ పెట్టింది. అందువల్ల రాబోయే 1 ఇయర్లో మేజర్ వర్క్స్ నెల్లూరు యొక్క 54 డివిజన్ల కార్పొరేషన్లో ఉండేన్ని వేగవంతంగా.